కానీ వెళ్తాకి భయంకరంగా ఉంటుంది లోన.
అదే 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 అవునండి.
కూర్చుంటానికి వేద పాఠశాల ఉందంటండి.
కింద.
ఢిల్లీ నుంచి సైంటిస్ట్ వచ్చారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే, నేను మీ రాజు. ఈ రోజు వచ్చి మనం లక్ష్మీపాలెంలో అతి పురాతనమైన గృహ అయితే ఒకటి ఉందండి. అది మనకి లక్ష్మీపాలెం నుంచి అంతర్వేది నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా దానికి వే అయితే ఉందంట. అది చాలా పురాతనమైన గృహ. ఆ గృహాన్ని మీకు చూపించడానికైతే మనం వెళ్తున్నాము. అది ఎంతవరకు ఎలా ఉంటది, ఆ చుట్టుపక్క పరిసరాల వాళ్ళు దానికోసం ఏం చెప్తున్నారో ప్రతిదీ నేను క్షుణ్ణంగా మీకు చెప్తాను. మీరు వీడియో అయితే ఎండ్ వరకు మిస్ అవ్వద్దు, కీప్ వాచింగ్. ఇదేనండి లక్ష్మీపాలెంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. లాస్ట్ టైం మనం ఇక్కడికి వచ్చి వీడియో తీసినప్పుడు మనకి ఇక్కడ అంటూ ఒక గృహం ఉన్నదని మనకు తెలియదు, ఎవరు కూడా మనకు చెప్పలేదు, మనం ఎవరిని అడగలేదు ఓపెన్ గా చెప్పుకోవాలంటే. తర్వాత మనం చేసిన వీడియోకి చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి, ఇక్కడ ఒక గృహ అయితే ఉన్నదండి, అది చాలా పురాతనమైనది, చాలా శ్రేష్టమైనది అని చెప్పి. సరే అది కూడా మనం వీడియో చేద్దామని చెప్పి అయితే ఈ రోజు ఇక్కడికి వచ్చాము. ఆ వీడియో ఏంటి, ఆ గృహ ఏంటి అనేది మొత్తం అంతా వీడియోలో అయితే నేను చూపిస్తాను చాలా క్లియర్ గా, ఎక్కడ మిస్ అవ్వకుండా వాచ్ చేయండి వీడియోని అయితే. ఇప్పుడైతే మనం ఆ గృహ దగ్గరికి వెళ్తున్నాం. యాక్చువల్గా అయితే తాళం వేసి అయితే ఉంటది, కాకపోతే మనం చాలా పర్మిషన్లు తీసుకుని అయితే వెళ్తున్నాము. మామూలు టైంలో అయితే ఓపెన్ ఉండదంట, ఓన్లీ.
వచ్చేసాం. ఇది పాడైపోయింది మసాలా కదండి, ఇక్కడ వ్యవసాయం చేస్తాం తప్ప దీని జోలికి వెళ్ళరు.
అవును అవునండి, అందుకనే కొంచెం నాకు భయం అనిపించింది.
అందుకే పాములు కూడా మసిలితే ఎక్కువ ఇక్కడ.
అవునండి, పాములు ఉంటాయి.
ఉండరు, అలా ఐదు ఆరింటితో పని చేస్తారు, వెళ్ళిపోతారు. ఇదని పాడైపోయింది అనమాట.
ఏదండి ఇదా? ఇది లోపల నుంచి గుహ అండి అది.
చాలా లోపల నుంచి ఉంటది కానీ ఎవరు వెళ్ళట్లేదు. అప్పుడు ఎప్పుడు కొత్త వచ్చిన వాళ్ళు ఎవరో చూస్తారు కానీ వెళ్తాకి భయంకరంగా ఉంటుంది లోన.
అదే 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 అవునండి అవునండి, ఏమున్నా కూడా కనపడవు.
పాడు పడిపోయింది, కనపడవు. ఇది వరకు అయితే బాగుండేది, ఇప్పుడు పాడైపోయింది. ఇలాగ వెళ్ళాలి, ఇలాగ వెళ్తాక భయంకరంగా ఉంటాయి. ఏముంటాయి ఏంటని వెళ్తాక అవుతలేదు.
ఆహా,
గబ్బులు గిబ్బులు తిరిగితే వాసన.
అబ్బో.
అలాగ వెళ్ళాలి కిందకి.
ఓకే, ఎక్కడ దాకా ఉంటుందండి ఇది? ఇక్కడ నుంచి అంతర్వేది అంటే దానికి ఎందుకు సంబంధించి అక్కడ దాకా పెట్టారనేది ఏం తెలియదండి.
అంతరి దాకా ఉంటుంది అంటారండి. ఏమన్నప్పుడు ఏదో అప్పుడు నాకు తెలుసు కానీ మనకి పెద్దలకి తెలుస్తుంది.
అవునా, దీని చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మన ఈ దగ్గరలో?
ఇక్కడ తెలియాలంటే పెద్దోళ్ళని అడగాలి, వ్రతం కదా.
పంతులు గారు ఒకసారి ఇదేనండి లక్ష్మీపాలెం ఒక గుహ. ఈ గుహ వచ్చి ఇక్కడ నుంచి దరిదాపు అంతర్వేది టెంపుల్ వరకు కూడా దీనికైతే మార్గం అయితే ఉందంట. అసలు ఇది ఎట్లా సాధ్యం అనేది మనం ఇక్కడ పరిసరాల్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారేమో అడిగి తెలుసుకుందాము. అసలు ఇది ఎంత భయంకరంగా ఉందంటే చాలా భయంకరంగా ఉంది. ఈ గుహ యొక్క కథ కథనం మొత్తం అంతా ఈ ఊరికి చెందిన ఎవరినైనా ఒక పెద్ద వ్యక్తిని అయితే అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చినప్పుడు రహస్యాన్ని బట్టబయలు చేయటమే మన పని. ఈ లక్ష్మీపాలెం యొక్క రహస్యం అంటే ఆ గృహ రహస్యం తెలుసుకోవడానికి ఆ ఊర్లో ఒక ధర్మకర్త అయితే ఉన్నారండి. అంటే ఒక మాజీ ధర్మకర్త, అంటే ఒక బిఫోర్ టూ ఇయర్స్ బ్యాక్ ఆయన ఆ గుడికి ధర్మకర్త కింద వ్యవహరించారండి. ఆయనకి ఆ గుడి రహస్యాలన్నీ చాలా వరకు తెలుసు. మొత్తం అంతా కూడా మనము ఆయన్ని అడిగి తెలుసుకుందామండి. ఇక్కడే ఉన్నారు ఆయన మన పక్కన. సార్ నమస్కారం అండి. సార్, ఇప్పుడు మనకి ఈ లక్ష్మీపాలెం టెంపుల్ కోసం మేము చాలా మంది, నేను ఇక్కడ లాస్ట్ టైం వీడియో చేశాను సార్. వీడియో చేసినప్పుడు ఈ లక్ష్మీపాలెం టెంపుల్ కి చాలా పురాతన కథ ఉంది. అలాగే వెనకాల ఒక గృహ ఉంది. ఆ గృహ కూడా చాలా మంచి, అంటే దానికి కూడా చాలా కథ ఉంది. అదంతా మీరు చూపిస్తే చాలా బాగుంటది అని చెప్పి చాలా మంది కామెంట్ చేశారు. దానికోసం ఈ రోజు పర్టికులర్ గా అయితే వచ్చే ఆ గృహ అంతా నేను తీసుకోవడం అయితే జరిగింది. అసలు ఏంటి సార్ ఆ గృహ ఎందుకు అలా ఉంది, అసలు ఏంటి సార్ అని?
అది పూర్వం వశిష్ఠాశ్రమం వశిష్ఠ మహాముని Godavari నదిని తీసుకొచ్చారండి.
Okay sir, okay sir,
ఒక శివలింగం పట్టుకుని వచ్చారు.
okay
వాస్తా వాస్తా నదిని తీసుకొచ్చి ఒక పాయ ఎలా అభ్రసపర్వం నుంచి ఇలాగా సముద్రానికి ఇటు కలిపారండి.
okay.
ఇది నీటి ప్రవాహం ఎలా ఉంటుందంటే తూర్పు నుంచి పడమరకు ప్రవహించదు, పడమరకు ప్రవహించదు.
తూర్పు నుంచి పడమరకి. ఓకే అండి,
ఇదే రకంగా కాశీలో ప్రవహించదండి.
ఓకే అండి, ఓకే
అది ఇక్కడికి వచ్చినప్పటికి ఆయనకి ఏం తోసిందో ఆ శివలింగం తీసుకొచ్చి ఇక్కడ శివాలయం స్థాపించారు.
ఓకే అండి,
ఆ శివలింగం ఆ పూర్వం నుంచి అర్ధనారీశ్వర లింగం అండి.
ఆహా,
ఎన్ని లిక్విడ్ వేసి కడిగినా చిరిగిపోదు.
ఓకే అండి.
అర్ధనారీశ్వర లింగం
అర్ధనారీశ్వరులంగి ఎన్ని లిక్విడ్స్ చేసినా పోదు.
పోదు, అలాగే ఉంటుందండి.
ఓకే
అప్పుడు ఆయన ఏం చేశారంటే ఇక్కడ వశిష్ఠాశ్రమం అని స్థాపించారు.
వశిష్ఠ ఆశ్రమం
ఆశ్రమం వెనకాల ఆశ్రమం ఉండేదండి, లేదు తీసేశారండి.
ఉండేదండి, ఇప్పుడు ఏం లేదు కదా సార్. అదే అదే సార్, అది చూసాం మేము కనిపిలా.
అది భువనేశ్వరం కూలగొట్టలేకపోయారండి. ఇది కూడా పట్టి కూలగొట్టుకుని ఇటుకలు పట్టిపోయి కాలేజీకి ఎట్టుకున్నారు హై స్కూల్కి.
ఓకే అండి.
ఇది గోడలేదండి, బాంబులు వేశారు
ఆ గృహ పైన ఉన్నది దాన్ని కూలగొడదామని ట్రై చేశారండి.
మొత్తం. అదే మొత్తం పై టాప్ గోడలో కొట్టుకెళ్ళి
ఆ ఓకే ఓకే. అంటే మన ఇటుకలు కూడా మంచి దలసరిగా ఉన్నాయి అవి.
ఆ అవి పట్టుకెళ్ళి స్కూల్ కట్టుకుందరని చూశారు.
ఆహా, రాలేదండి.
రాలేదు వాళ్ళకి, రాలేదండి.
అంటే అప్పట్లో సిమెంట్ ఏమీ లేకపోయినా ఆ కట్టడం అంత స్ట్రాంగ్ గా ఉందండి.
అది సున్నం. అవునండి.
ఆ
అది అప్పటి నుంచి ఇది ఒక దక్షిణ కాశీగా పేరుగాంచిందండి, దక్షిణ కాశీ.
దక్షిణ కాశీ
అది ఇప్పుడు ఎవరు వచ్చినా ఇలాగే చూస్తున్నారో, ఎలా తీసుకెళ్తున్నారో, ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చిన చెబుతుంటే చేస్తాం అంటున్నారో, చేయట్లేదు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు అన్యాక్రాంతంగా మట్లబలం రాజులు ఆ తాతగారు కట్టించారండి. ఏది ఈ శివాలయం
శివాలయం. అక్కడ శివ ప్రతిష్ఠ జరిగితే శివాలయం వాళ్ళ తాతగారు కట్టించారు.
తాతయ్య ఆ తాతగారు కట్టించారండి.
ఇప్పుడు అది గుహ వచ్చి ఇక్కడ నుంచి ఎక్కడ దాకా ఉంది సార్ అది?
ఇది ఇక్కడి నుంచి సోంపల్లి అంటే కింద వంద మంది కూర్చుంటానికి వేద పాఠశాల ఉందంటండి.
కింద.
ఢిల్లీ నుంచి సైంటిస్ట్ వచ్చారు.
ఆహా, ఓకేనా.
ఆ వేద పాఠశాల నుంచి సోంపల్లికి దారి
సో అంటే ఇప్పుడు ఇది ఇల్లు దారిలో మళ్ళీ వేద పాఠశాల ఉంది కింద.
ఇక్కడ కింద
కింద ఓ ఓకే.
వేద పాఠశాల చేసుకుని ఇక్కడి నుంచి సోంపల్లి దారి, సోంపల్లి నుంచి అంతర్వేది, ఇటు కోటిపల్లి, రాలి,
మూడు దారులు ఉన్నాయి.
మొత్తం ఐదు ఐదు దేవస్థానాలు కండి
ఐదు దేవస్థానాలకి ఇక్కడ నుంచి ఉంది దారి.
ఉందండి ఉందండి.
అంటే ఆ గృహ ఎందుకు నిర్మించారు అంటారు ఆ రోజుల్లో? రోడ్డు మార్గాలు లేక, లేకపోతే ఏంటి?
రోడ్ మార్గాలు లేక కాదండి. ఇక్కడ ఏమిటంటే ఇది ఒక పుణ్యస్థలం అని చెప్పేసి ఇక్కడ ఈ రాజీమామ గారు అని ఆవిడ వచ్చేదండి.
ఆ,
భర్త పోయిన తర్వాత ఆవిడ ఊరు వచ్చేసి ఓ బిల్డింగ్ కట్టుకుని ఆ బిల్డింగ్ లో ఉంటా.
ఆ, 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 ఆ.
అప్పుడు రోడ్డు మార్గాలు లేవండి, పడవ రూట్.
పడవ మార్గం.
పడవ రూట్ అయితే ఏమైందంటే గంగపాలెం దాటి తరిగి ఇది కట్టుకెళ్ళాలి, నడిచి వెళ్ళి ఊరండి.
ఆహా, ఆ,
ఒకవేళ భోజనం టైం అయిపోతే ఇక్కడ ఈ మఠాల్లో మూడు మఠాలు ఉండేవి, మఠాల్లో కట్టడం, అక్కడే భోజనం పెట్టి
ఆ, ఉమ్, అవునండి. ఆ, ఉహుం. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి మీకు ఐదు దేవస్థానాలకి డైరెక్ట్ దారి ఉంది.
డైరెక్ట్ దారి
అక్కడ ఎక్కడ డివైడ్ అవుతుంది అంటే మీకు వేద పాఠశాల ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి ఐదు దారులు ఉంటాయి.
ఐదు ఉండవండి. ఇక్కడి నుంచి సోంపల్లికి ఒక దారిని, సోంపల్లి నుంచి ఇటు పోయి ఇటు ఆంధ్రది.
సోంపల్లికి దారి, ఓకే. అంటే ఐదు ఐదు దేవస్థానాలు లాగా ఒక్కొక్కటి ఒకటి టచ్ అవుతూ వస్తుందండి ఇది.
అవునండి,
ఓకే సార్. చివరిలో ఏ- ముగింపు ఎక్కడ సార్ ఇది?
రాలి అండి, రాలి.
ర్యాలీ. ర్యాలీలో ర్యాలీలో ర్యాలీ దేవస్థానం దగ్గర చివరి పాయింట్ అండి.
అవునండి,
దరిదాపు చాలా కిలోమీటర్లు ఉందండి ఇది.
చాలా కిలోమీటర్లు,
అబ్బో, ఇంత పెద్ద, అసలు ఇంత పెద్ద గృహ ఆ రోజుల్లో కట్టారంటే మామూలు విషయం కాదండి.
చాలా గొప్ప విశేషం అండి అది.
ఆ, అసలు ఏ- నేను ఏమనుకున్నా అంటే ఇప్పుడు ఆ గృహ చూసిన తర్వాత మీ అందరి విషయాలు వింటున్న తర్వాత నాకు ఏమనిపించింది అంటే ఇంత పురాతనమైనది ఇప్పుడు యాక్చువల్ గా టూరిస్ట్ ప్లేస్ కింద దీన్ని ఎంతో డెవలప్ చేయాల్సిన ప్రదేశం ఇది.
అవునండి,
అంటే ఇప్పుడు ఆ కట్టడం అనేది ఇప్పుడు చాలా ప్రపంచంలో చాలా వింతలు ఉన్నాయి వింతలు ఉన్నాయి అంటున్నారు, కానీ మన ప్రదేశంలోనే మనకు తెలియని వింతలు చాలా ఉన్నాయి.
తెలియని ఉన్నాయండి
ఆ వింతల్ని మనం బయట ప్రపంచానికి చూపించలేకపోతున్నాం.
చూపించడం.
నాది పాలకొల్లు అయ్యింది, నాకే తెలియదు ఆ గృహ కోసం నాకు నేను రీసెంట్ గా మీ ఊరు ఒక వీడియో తీయటానికి వస్తే ఆ వీడియోలో నాకు చాలా మంది తమ్ముళ్ళు కామెంట్ చేశారన్న, మా ఊర్లో ఒక గృహం ఉంది, పురాతనమైన గృహం ఉందంటే.
అవును, పైగా
మళ్ళీ ఈ రోజు నేను స్పెషల్ గా మనకు మన ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశాలను వెలికి తీయాలని చెప్పి ఈ వీడియో చేద్దామని చెప్పి అక్కడ నుంచి వచ్చానన్నమాట సార్. అది
రెండు ఏంటంటే అండి, ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి దోషుడితో తెల్ల నీళ్ళు పట్టుకుంటే సూర్యుడు పొడిచేటప్పుడు సూర్యకిరణాలు కంపల్సరీగా దోషులు పడతాయి.
ఆహా, అందుకేనా అక్కడ ఇక్కడ అస్థికలు కలపకూడదు అని చెప్పి రాశారు.
అవును. ఆ ముందు కలిపేవారండి.
ఆ
చాలా మందికి ఆ ఎముకలు గుచ్చిపోవడం జరుగుతున్నాయి.
ఆహాహా.
దాని మీద బోరు పెట్టి ఇక దానికి యువతలు మళ్ళీ ఇక శ్మశాన వాటికి కట్టామండి.
ఆహా. ఆహా. అక్కడ కలుపుకోవచ్చండి, అక్కడ కలుపుకోవచ్చు, అక్కడ బట్టి కలపకూడదు.
అక్కడ కలుపుకోవచ్చు, అక్కడ కలుపుకోవచ్చు. ఆ శ్మశాన వాటికి కూడా తీయలేదు,
కానీ ఈ ఊరికి ఎటువంటి బస్సు మార్గం లేదండి.
బస్ మార్గం లేదండి.
బస్సు ఎక్కడ దాకా వస్తుందండి? అసలు వస్తుందండి బస్సు?
కట్టుకాలనే కట్టుకాలం వస్తుంది, ఇటు కట్టుకాలం వస్తుంది.
అంటే మీ కొట్టుకల ఒడ్లంక దగ్గర దిగి నడుచుకుంటూ రావాలండి.
అవునండి.
అబ్బో, అసలు మరి ఎంత ప్రాముఖ్యత గుళ్ళు ఉన్నాయి, ఎంత ఇది ఉంది ఈ ఊరు.
ఇప్పుడు ఇదిగో ఇప్పుడు డెవలప్ చేస్తున్నాడు ఈ వంతుని. ఈ వంతుని డెవలప్ అయితే ఏమన్నా రావాలి బస్సు ఇలా ఉండేవారు అంటే ఇప్పుడు మామూలుగా
ఆ ఇప్పుడు మీరు శివాలయం అంటున్నారు, యాక్చువల్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని.
అంటే మేము తర్వాత కట్టుకున్నామండి. ఈ గ్రామానికి శివ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉండాలి, శివాలయం శివుడి దగ్గర అన్నారని కట్టినది.
ఆహా, ఆ మొత్తం మూడు అక్కడ ఉంటాయండి, నాలుగు ఉంటాయి.
అదొకటి లక్ష్మీ గణపతి ఆలయం ఒకటి, నాలుగండి.
ఓకే ఓకే, అదే అదే యాక్చువల్గా ఇప్పుడు ఓకే ఇప్పుడు యాక్చువల్ పాపులర్ గా ఎలా అయిందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అన్న టైప్ లో ఎక్కువ పాపులారిటీ వచ్చింది.
ఫస్ట్ లో కట్టింది రామాలయం, శివాలయం అనండి. ఆ అంటే అది ఎలా ఎలా వచ్చిందంటే అండి, ఇక్కడి నుంచి రామలింగేశ్వరరావు అని ఒక పంతులు గారు వచ్చేవారండి లక్ష్మీపురం.
ఆ ఆ
ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో అభిషేకాలు చేయించి ఆ టెంపుల్కి భోజనాలు పెట్టేవారండి.
ఆ ఓకే, అందులో ఆ విధంగా ప్రముఖ ప్రఖ్యాత కాంచింది.
వారం వారం మంగళవారం కాంచిందండి
అంటే నాకు కూడా ఇక్కడ చాలా మంది చెప్పింది ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని అంటారు.
అని అంటారండి.
మీరు శివాలయం అంటే నేను ఏదైనా తప్పుగా గుడి తీసానా ఏంటంటే నాకు కొంచెం డౌట్ వచ్చింది ఇప్పుడు, అందుకే మళ్ళీ డౌట్ క్లారిటీ తీసేసుకున్నాను అనమాట.
లేదండి లేదండి, కరెక్టే. అసలు అసలు స్టార్టింగ్ శివాలయమేనండి.
శివాలయం దాంట్లో మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు.
ఇప్పుడు ఆ వాళ్ళు ఉండేవారండి వెంకయ్య గారు, రాజీమామ గారు, భద్రీమామ గారు అని.
ఓకేనా?
ఆ ముగ్గురు కూడా దూడలు మేపించుకుంటూ పాలుండి అని శుభ్రంగా ఆ మజ్జిగలేసి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి భోజనాలు అలా నడిచి వెళ్ళాలా, ఇటు నడి ఇటు వెళ్ళినా నడిచే. సాయంత్రం అయిపోతే ఇక్కడికే ఉండేవారు, ఇక్కడే భోజనాలు.
ఓకే అండి.
పొద్దున భోజనాలు లేట్ అయిపోతే భోజనాలు కూడా ఇక్కడే ఆడే పెట్టేవారండి.
ఆహా సరే సార్, thanks అండి, మాకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు ఆ గుడి కోసం.
ఇది
మాక్సిమం మా వల్ల అనేది మేమైతే మేము బయటకైతే అయితే పంపిస్తాను వీడియోని.
బాబు.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే మాకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేయాల్సింది ఏంటంటే మనకి చాలా పురాతనమైన కట్టడాలు ఉన్నాయి, పురాతనమైన దేవస్థానాలు ఉన్నాయి. వాటిని ప్రఖ్యాతంగా అంటే చాలా ఇప్పుడు మనం అది జరగని పనులు. ఇప్పుడు ఆ గృహ అనేది మళ్ళీ ఇప్పుడు మనం చేయలేము, ఆ టైప్ లో కట్టలేము, ఆ కట్టడాల కింద మనం చేయలేము. అటువంటి ఉన్న వాటినైనా బయటికి వెలికి తీసి నలుగురికి తెలిసేటట్లు ఒక టూరిజం స్పాట్ కింద మన మనకున్న ప్రఖ్యాతిని అలాగే మనకున్న గౌరవాన్ని పెంపొందించేటట్టు ఉండేటువంటి కట్టడాలను మనం బయటికి తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటున్నాను.